T20 cricket ఫార్మాట్లో బ్యాటర్లు ఎలా చెలరేగి ఆడుతారో అందరికీ తెలిసిందే. అవతల బౌలర్లు ఎలాంటి వారైనా సరే పిచ్ సహకరిస్తే మాత్రం బ్యాటర్లు ఆకాశమే హద్దుగా విధ్వంసం సృష్టిస్తారు. ఫోర్లు, సిక్స్లతో మైదానంలో బౌండరీల వర్షం కురిపిస్తారు. ఈ నేపథ్యంలో కొందరు ఆటగాళ్లు అరుదైన ఘనతలు సాధించారు. ఇప్పుడు తాజాగా భారత మూలాలు కలిగిన సాహిల్ చౌహాన్ అనే బ్యాటర్ ఎవరికీ సాధ్యం కాని ఒక రికార్డును నెలకొల్పాడు. కేవలం 27 బంతుల్లోనే శతకం చేసి టీ20 ఫార్మాట్లో ఫాస్టెస్ట్ సెంచరీని నమోదు చేశాడు. ఇంతకుముందు అంతర్జాతీయ టీ20లో ఈ record Namibia player John Nicol Loftie Eaton పేరిట ఉండేది. అతడు 33 బంతుల్లోనే శతకం చేశాడు. ఇప్పుడు సాహిల్ 27 బంతుల్లోనే సెంచరీ చేసి ఆ రికార్డును పటాపంచలు చేశాడు. ఓవరాల్ టీ20 ఫార్మాట్లో చూసుకుంటే వెస్టిండీస్ ఆటగాడు క్రిస్ గేల్ ఐపీఎల్లో ఆర్సీబీ తరపున 30 బంతుల్లో శతకం బాదాడు. 2013 ఏప్రిల్ 13న పూణే వారియర్స్తో జరిగిన మ్యాచ్లో అతడు ఈ ఊచకోత కోశాడు. తాజాగా సాహిల్ దెబ్బకు ఈ రికార్డు కూడా తుడిచిపెట్టుకుపోయింది. ఎస్తోనియా జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న సాహిల్ ఇటీవల సైప్రస్తో జరిగిన మ్యాచ్లో ఈ ఘనత సాధించాడు. తొలుత బ్యాటింగ్ చేసిన సైప్రస్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 191 పరుగులు చేసింది. అనంతరం ఎస్తోనియా జట్టు బ్యాటింగ్ దిగగా సాహిల్ చౌహాన్ దూకుడుగా ఆడాడు. క్రీజులో అడుగు పెట్టినప్పటి నుంచే ఎడాపెడా షాట్లతో దుమ్ము దులిపాడు. దీంతో 13 ఓవర్లలోనే భారీ లక్ష్యాన్ని ఎస్తోనియా జట్టు పూర్తి చేసింది. తన ఇన్నింగ్స్లో సాహిల్ 6 ఫోర్లతో పాటు 18 సిక్స్లు కూడా బాదాడు. దీంతో ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్గా అతను చరిత్రకెక్కాడు. ఈ మ్యాచ్లో Sahil player of the match అవార్డును కూడా సొంతం చేసుకున్నాడు. సాహిల్ ఇప్పటివరకు 4 టీ20 మ్యాచ్లు మాత్రం ఆడాడు. తొలి మ్యాచ్లో పెద్దగా సత్తా చాటలేకపోయినా అతను నాలుగో మ్యాచ్లో మాత్రం తన బ్యాట్కు పనిచెప్పాడు. కొడితే కుంభస్థలం బద్దలవ్వాలన్నట్టు పరుగులు సునామీ సృష్టించాడు. ఫలితంగా 27 బంతుల్లో శతకం చేసి టీ20 ఫార్మాట్లోనే ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేశాడు. ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానుల దృష్టిని ఆకర్షించాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.